Hello all, welcome back to our channel. అందరికీ ఎగ్ నూడిల్స్ అంటే చాలా ఇష్టం కదూ, చాలామందికి ఇష్టమయ్యే ఉంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఇష్టపడే ఈ ఎగ్ నూడిల్స్ని ఇంట్లోనే చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను మిల్లెట్ Noodles తీసుకున్నానండి. ఎస్పెషల్లీ పిల్లలకు ఇలాంటి ఫుడ్ పెట్టారంటే వాళ్ళ పుట్ట కూడా చాలా లైట్గా ఉంటుంది, అంతే టేస్టీగా ఉంటుంది. ఇక్కడ ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ఒక కడాయి అయితే తీసుకొని అందులో వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత మీకు ఎన్ని కావాలో అంత క్వాంటిటీ నూడిల్స్ అయితే యాడ్ చేసుకోండి. ఈ నూడిల్స్ కొంచెం టైం ఎక్కువనే పడుతుందండి, అంటే మామూలు నూడిల్స్ కంటే ఒక ఐదు నిమిషాలు ఎక్కువనే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇంకొక స్టవ్ మీద ఇలా నేను ఇనుప ముక్కుడు అయితే పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత వెల్లుల్లి అయితే ఇలా కట్ చేసుకొని వేయించుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇక్కడ పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అలాగే క్యాప్సికమ్, క్యారెట్, మీ దగ్గర ఉంటే బీన్స్ కూడా వేసుకోండి. తర్వాత క్యాబేజీ వేసుకొని బాగా కలుపుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటే ముక్కలు తొందరగా మెత్తబడవు, క్రంచీగా ఉంటాయి. కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఇక్కడ నూడిల్స్ ఆల్మోస్ట్ ఉడికిపోయాయండి. వెంటనే తీసేసి స్టెయినర్లో వేసేసి తర్వాత కూల్ వాటర్లో అయితే వేసుకున్నాను. ఎందుకంటే నూడిల్స్ మొత్తం ఉడకకుండా మెత్తగా అవ్వకుండా ఉంటుంది. కొంచెం చల్లారిన తర్వాత చేతిలో ఆయిల్ అప్లై చేసుకొని నూడిల్స్కి బాగా అంటే విధంగా కలుపుకోవాలి. ఇలా చేస్తే నూడిల్స్ విడివిడిగా వస్తూ ఉంటాయి, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారండి. ఇక్కడ వెజిటేబుల్స్ అయితే ఉడికిపోయాయి. వీటిని సైడ్కి అనేసి రెండు కోడిగుడ్లు అయితే తీసుకున్నాను. ఇలా మనం వేసుకొని రెండింటిని ఒక్క నిమిషం అలా ఉంచుకోండి. వెంటనే కలిపేస్తే చిన్న చిన్న ముక్కలు అంత బాగుండదు. రెండు నిమిషాల తర్వాత కొంచెం ఎగ్స్ అనేది గట్టి పడుతుంది. ఇలా కలుపుకోండి. కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా ఉంచితేనే పిల్లలు మధ్య మధ్యలో ఇష్టంగా తింటారు. ఇలా మొత్తం ఎగ్ కలిపేసుకున్న తర్వాత వెజిటేబుల్స్ని కూడా యాడ్ చేస్తూ కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మిరియాల పౌడర్ అయితే వేసుకోండి. ఇలా వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకోండి. హై ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుకుంటే చాలా స్మోకీ ఫ్లేవర్ అయితే ఉంటుంది. తర్వాత tomato sauce, chilli sauce, soya sauce ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత నూడిల్స్ మసాలాని అయితే యాడ్ చేసుకోండి. చాలా చాలా ఫ్లేవర్గా సూపర్గా ఉంటుంది నూడిల్స్ టేస్ట్. ఇలా వేసేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకుంటేనే స్మోకీ ఫ్లేవర్ వస్తుంది. తర్వాత ఉడికించుకున్న నూడిల్స్ కూడా వేసేసి ఒక పది నిమిషాలు దన దన కలుపుకోండి. అప్పుడే నూడిల్స్కి ఈ ఫ్లేవర్స్ అన్నీ పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ నూడిల్స్ని ఇంట్లోనే తయారు చేసుకోండి. నేను ఇక్కడ వెనిగర్ లేదు కాబట్టి నిమ్మకాయ చెక్క పిండుకున్నాను. చాలా చాలా బాగుంటుంది. తర్వాత చివర్లో స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాలు బాగా కలుపుకోండి. ఎంత బాగా కలుపుకుంటే అంత టేస్ట్ వస్తుంది నూడిల్స్కి. ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ నూడిల్స్ అయితే రెడీ అయిపోయింది. Thank you for watching.